సార్ సార్ ఒక చిన్న ఇప్పుడు ఇంత చేస్తున్నారు, ఇప్పుడు ఇప్పుడు అన్ని మళ్ళీ ఇక్కడ చెప్తా కూడా మీరు మళ్ళీ ఆర్టిస్టులకి ఫేవరిజం గా మాట్లాడుతున్నారు, ఆర్టిస్టులు టెక్నీషియన్స్ కి. సినిమా ఇండస్ట్రీలో ప్రొడ్యూసర్స్ కూడా ఒక వింగ్ అనేది ఉండింది సార్. వాళ్ళు చాలా కష్టాలు పడుతున్నారు.
యా,
చాలా చిన్న సినిమాల వాళ్ళందరికీ వాళ్ళకి ఒక మీలాగా ఒక పేరు లేదు, కానీ వాళ్ళు మంచి కంటెంట్ తో సినిమాలు తీస్తున్నారు. బట్ ఫైనల్ గా వాళ్ళు వచ్చి ఆగిపోతున్నారు. వాళ్ళకి రిలీజ్ సినిమా దాకా తీస్తున్నారు కానీ వాళ్ళకి రిలీజ్ చేసుకోవటం, మార్కెట్ చేసుకోవటం తెలియట్లా. ఇంత పెద్ద కెపాసిటీ ఉన్న ఆర్జీవి గారు మార్కెటింగ్ వైపు కూడా ఏమన్నా వచ్చే ఆలోచనలు ఉందా?
సి ఇప్పుడు ఇక్కడ అంటే మీరు ప్రొడ్యూసర్స్ అని చెప్పారు కాబట్టి ప్రొడ్యూసర్ అంటే ఎవరు?
అవును.
Is manufacturing. ఇప్పుడు మనకి మ్యానుఫ్యాక్చరింగ్ ప్రోడక్ట్, సినిమా అనేది ఒక ప్రోడక్ట్. ఓకే, ఎందుకంటే మీరు మీరు ఎఫర్ట్, టైము, మనీ అన్ని ఖర్చు పెట్టి ఒకటి చేసి you want to get. ఇప్పుడు బట్టలు కొట్టుంది అనుకోండి, మీరు ఒక షర్ట్ బ్రాండ్ చేశారు. ఆ షర్ట్ బ్రాండ్ you మీ మీకు అను మీరు అనుకుంటున్నారు చాలా మందికి ఇది నచ్చుతుంది, ఈ షర్ట్ అందరూ కొంటారు అని. మీరు అక్కడ షాప్లోకి వెళ్ళేసరికి వంద బ్రాండ్లు ఉన్నాయి అక్కడ. ఆ షాప్లో ఉన్న వంద బ్రాండ్ల్లో దొరికే వాటిలో షాప్ ఓనరు ఏమనుకుంటాడు, అరే ఇది ఇది ఎవడో కొండు, ఇది కొంటాడు. ఆడికి లిమిటేషన్ ఉంటుంది, స్పేస్ లేదు. సో వాడికి ఉన్న స్పేస్లో వాడికి ఉన్న నమ్మకంతో ఆడికున్న ఐదో ఆరో ముందు పెడతాడు, కొన్ని కింద పెడతాడు, కొన్ని అసలు రానిడు షాప్లోకి. That is exactly what happens. మీరు చెప్పే ఆ నలుగురు అని చెప్తారు చూడండి, ఇప్పుడు దిల్ రాజు, మన సురేష్ బాబు, అది కూడా is very big misconception. థియేటర్లకి cinema ఇండస్ట్రీకి సంబంధం లేదు. థియేటర్ అనేది it is a shop, ఇది factory. Manufacturing, sales counter, they are completely different things. Okay, అప్పుడు ఆ సేల్స్ కౌంటర్ గురించి అర్థం అవ్వకుండా మీరు మ్యానుఫ్యాక్చర్ చేస్తే ఎవరు మూర్ఖత్వం? అది మ్యానుఫ్యాక్చర్ మూర్ఖత్వం. యా, అది అది పాయింట్ అక్కడ. Yeah,
Sir sir here sir.
ఎలా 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 కాదు, ఇప్పుడు ఇప్పుడు నాకు నా అవును, అది సెపరేట్ కదా, సెపరేట్ వర్టికల్స్ కదా, ఆ బిజినెస్ వేరు. ఒకే మనిషి దాని ఓనర్ అవ్వచ్చు, బట్ అది మొనాపలి అవ్వదు. ఎందుకంటే షాప్లో ఇప్పుడు మీ మీరు ఒక షర్ట్ చేశారండి, నేను ఒకటి చేశాను, తను ఒకటి చేశాడు. మీ షర్ట్ ఏమో పెట్టాడు అక్కడ, నాది పెట్టలా. అప్పుడు ఏమవుతుంది, ఒకవేళ జనాలకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మల్టీప్లెక్స్ ఉన్నాయనుకోండి, వాళ్ళు దీనికి షో ఇవ్వచ్చు, దీనికి ఒకటే ఇస్తాం, దీనికి అక్కడే ఇస్తాం. అది మల్టీప్లెక్స్లో పెట్టినప్పుడు చాలాసార్లు తారుమారు అవుతుంది. అప్పుడు నష్టం ఎవరికి వస్తుంది? వాళ్ళు కూడా వస్తుంది. సో ఇప్పుడు అతనికి మీ సినిమా నుంచి మీరు ఒక చిన్న మ్యానుఫ్యాక్చరు కానీ బాగా కంటెంట్ ఉంది, బాగా ఆడుతుంది అని నమ్ముకుంటే ఎందుకు పెట్టాడు ఆయన? ఆయన డబ్బు కోసం పెట్టాడు, మీకోసం కాదు. చిన్న మ్యానుఫ్యాక్చరర్ని బతికించడానికి ఎవ్వడు ఆలోచించడు. వాడు చేసిన ప్రోడక్ట్ తోటి నాకు లాభం వస్తుంది అనుకుంటేనే చేస్తాడు. ఎందుకంటే చారిటీ కాదు, బిజినెస్.
बड़ा एंटरटेनमेंट वाला आ గయా బిజీ సెంటర్ లో మోకాలి.
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకీ వచ్చే టైం అయింది, కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.